నమస్కారం. మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి నిలిచి ఉండాలని, ఆమె కటాక్షం ఎప్పుడూ మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటే ఇంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన 8 శుభవస్తువులు ఇవే. మరెందుకు ఉండాలంటే ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ 8 వస్తువులు మన పురాణాల్లో, మన ఆచారాల్లో, మన నమ్మకాలలో లక్ష్మీదేవిని ఆకర్షించే దివ్యశక్తి కలిగినవి. చివరి వరకు తప్పకుండా చూడండి. కమలం లక్ష్మీదేవి పవిత్రాసనం. లక్ష్మీదేవి ఎప్పుడూ కమలంపై కూర్చుని ఉన్న రూపంలోనే దర్శనమిస్తుంది. కమలం అంటే పవిత్రత, శోభ, శాంతి, సంపద అని పురాణాలు చెబుతాయి. మట్టి మధ్యలో పుట్టి ఎందరో మలినాల నడుమ పెరిగిన కమలం మీద ఒక్క మచ్చ కూడా ఉండదు. అదే కారణంగా కమలం మనస్సు పవిత్రతకి ప్రతీక. ఇంట్లో తాజా కమలం లేదా వెండి కమలం లేదా చిన్న బంగారు కమలం ఉంచితే అది లక్ష్మీతత్వాన్ని ఇంటికే ఆహ్వానించినట్టే. ప్రతి శుక్రవారం కమలం ముందు దీపం వెలిగిస్తే శ్రీమహాలక్ష్మి ప్రసన్నమవుతుందని పురాణాలు చెబుతాయి. 2. నెయ్యి. దీపం దైవకాంతి శుభశక్తి. దీపమంటే వెలుగు, వెలుగు అంటే జ్ఞానం. జ్ఞానమున్న చోటే లక్ష్మి నిలుస్తుంది. అందుకే నెయ్యి దీపంను అత్యంత పవిత్రంగా భావిస్తారు. సాయంత్రం నెమ్మదిగా నెయ్యి దీపం వెలిగితే ఇంటి నెగటివ్ ఎనర్జీ తగ్గి శాంతి పెరిగి గృహలక్ష్మి ప్రవేశానికి మార్గం తెరుస్తుంది. శ్రీసూక్తం లేదా కనకధార స్తోత్రం ఈ దీపం ముందు చదివితే ఆ జ్వాల లక్ష్మీ కటాక్షాన్ని మరింత శక్తివంతం చేస్తుంది. 3. తులసి మొక్క లక్ష్మీ విభూతి. తులసి మొక్క ఉన్న ఇల్లు దారిద్ర్యం దాటదు అని మన పూర్వీకులు చెప్పారు. తులసి ఈక్వల్స్ విష్ణుప్రియ అంటే నారాయణుడికి అతి ప్రియమైనది. నారాయణుడికి ప్రియమైనది లక్ష్మికి కూడా అత్యంత ప్రియమైనదే. తులసి దగ్గర సాయంత్రం దీపం పెట్టడం అష్టలక్ష్ములను ప్రసన్నం చేసే శక్తి కలిగి ఉంది. తులసి నెగటివిటీని తొలగిస్తుంది, ఆరోగ్యమిస్తుంది, ఇంటిలో శాంతిని పెంచుతుంది, ధన సౌభాగ్యాన్ని ఆకర్షిస్తుంది. ఈశాన్యంలో తులసిని ఉంచితే అది ఇంటికి శుభప్రవాహంలా పనిచేస్తుంది. 4. బంగారం నగలు. బంగారం ఎందుకు లక్ష్మి తత్వానికి సూచికగా భావిస్తారో తెలుసా? పురాణాల ప్రకారం లక్ష్మీదేవి చేతుల్లో ఎప్పుడూ బంగారు ధాన్యాలు, బంగారు నాణేలు, నగలు కనిపిస్తాయి. అందుకే ఇంట్లో బంగారం ఉండటం అంటే ఇల్లు సంపదతో నిండిపోవడం. బంగారు వస్తువులను శుభ్రంగా, సుఖంగా, గౌరవంగా ఉంచితే ధనలక్ష్మి ఆ ఇంటిని శాశ్వతంగా ఆశీర్వదిస్తుందని చెబుతారు. పండుగ రోజుల్లో బంగారం పూజించటం ఇంట్లో ఉన్న సౌభాగ్యశక్తిని రెట్టింపు చేస్తుంది. 5. నీటి పాత్ర శుద్ధత, శాంతి, కాంతి. నీరు అంటే జీవం. నీరు అంటే పవిత్ర శక్తి. ఎక్కడ నీరు ఉందో అక్కడ లక్ష్మీతత్వం ఉంటుంది అని పురాణాలు చెబుతాయి. ఇంట్లో పిత్తల పాత్ర, రాగిపాత్ర, వెండిపాత్ర ఇవన్నీ అత్యంత శుభకరమైనవి. ఉదయం తాజా నీరు నింపడం, దీపం దగ్గర నీటి పాత్ర ఉంచడం, వీటివల్ల ఇంటి శక్తి శుద్ధమవుతుంది. నీటి శుద్ధత ఉన్న ఇల్లు లక్ష్మీ ఆశీర్వాదానికి ఆహ్వానద్వారం. 6. శ్రీచక్రం మహాలక్ష్మి శక్తి నివాసం. శ్రీచక్రం అంటే ఏమిటంటే 10 దిశల్లోనూ లక్ష్మీతత్వం ప్రసరించే అత్యంత శక్తివంతమైన యంత్రం. తంత్రశాస్త్రం చెబుతుంది, శ్రీచక్రం ఉన్న చోట లక్ష్మీ స్వయంగా నివసిస్తుంది. ఇంట్లో ఈశాన్యంలో శ్రీచక్రం ఉంచితే శాంతి, శ్రేయస్సుధనం, ఐశ్వర్యం 4 సహజంగానే చేరుతాయి. రోజు ఒక్క నిమిషమైనా శ్రీచక్రం ముందు దీపం పెట్టడం మనసును ఇంటి ఎనర్జీని దివ్యకాంతితో నింపేస్తుంది. 7. అన్నం అక్షయపాత్ర భోగ సంపద. అన్నం లక్ష్మీ స్వరూపం. మన పూర్వీకులు అన్నపూర్ణ తల్లిని లక్ష్మీ రూపమే అని భావించారు. అన్నం ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. అన్నపాత్రలో కొద్దిగా అన్నం ఉండటం ఇంట్లో సౌభాగ్యం నిలిచి ఉండడాన్ని సూచిస్తుంది. రాత్రి అన్నాన్ని పూర్తిగా పారేయకుండా కొద్దిగా ఉంచితే ఆ ఇంట్లో ఆహార సంపద ఎప్పటికీ తగ్గదు అని శాస్త్రం చెబుతుంది. అన్నం ఉన్న ఇల్లు అన్నదాతల ఇంటిలాగా పవిత్రంగా నిలుస్తుంది. 8. అద్దం శుభప్రతిబింబం. అద్దం అనేది మన ఇంటి శక్తిని రెట్టింపు చేసే వస్తువు. అద్దంలో శుభం కనిపిస్తే ఆ శుభం డబులవుతుంది. అందుకే అద్దం శుభప్రదేశంలో ఉంచితే ఇంటి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అద్దం దగ్గర దీపం పెట్టడం వల్ల కాంతి మల్టిప్లై అయి ఇంటి లోపల చాలా వేగంగా శుభప్రకాశం వ్యాపిస్తుంది. ఇది మన ఇంటి ఎనర్జీని లక్ష్మీతత్వంతో అనుసంధానిస్తుంది. ఇలా మన ఇంట్లో ఈ 8 శుభవస్తువులు ఉంటే కమలం, నెయ్యి, దీపం, తులసి మొక్క, బంగారం నగలు, నీటిపాత్ర, శ్రీచక్రం, అన్నం, అద్దం ఇవి కేవలం వస్తువులు కాదు. ప్రతి ఒక్కటి లక్ష్మీతత్వాన్ని ఆకర్షించే దివ్యశక్తులు. మన ఇల్లు శుభంగా ఉంటే లక్ష్మీ స్వయంగా వచ్చేలా మారుతుంది.
మనసు శాంతిగా ఉంటే ఆ శాంతి ఇంటంతా వ్యాపిస్తుంది. మీ ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మహాలక్ష్మి.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.